ఒకవేళ ప్రొలాంగ్ చేసిననుకో ఏం రానీ మైకిస్తే అట్టే మీకు ఇస్తామని ఎంత బాబు అందరికీ ఈ పుస్తక ప్రదర్శనలో పాట నేపథ్యాన్ని వినడానికి ఎంతో దూరం నుంచి వచ్చి పుస్తకాలు కొనుక్కొని మా పాటలు విన్నప్పటికీ మళ్ళీ మా మాటలు వినడానికి పాట వినడానికి పాటతో మాకున్న అనుబంధాన్ని వినడానికి మీకు మాతో ఉన్న అనుబంధాన్ని తెలియజేయడానికి ఇక్కడ కూర్చున్న మీ అందరికీ మోకరిల్లి నమస్కరిస్తున్నాను చాలా చిన్న నాకు పెద్ద నేపథ్యం ఏది కాదు చాలా చిన్న విషయం నాది పాట నాకు పరిచయం అయింది మీలాగనే సహజంగా మా అమ్మ దగ్గరనే పరిచయం అయింది కాకపోతే మా అమ్మ దగ్గర పరిచయం అయినప్పుడు ఆ పాట గురించి నా శ్వాసకు తెలుసు కానీ నా ధ్యాసకు తెలియదు మా అమ్మ పాట పాడితే నా శ్వాస ప్రశాంతంగా నిద్రపోయేది అప్పుడు నాకు ధ్యాస లేదు నాకు ధ్యాస వచ్చిన తర్వాత నేను విన్నప్పుడు మా ఇంట్లో ఒక పాట ప్లే అయ్యేది సీనారాయణ రెడ్డి గారు రాసిన పాట సాయి జ్యోతులు షిరిడి సాయి మహాత్యం అని ఒక సినిమాలో ఒక పాట వచ్చేది అయితే అప్పుడు ఆడియో క్యాసెట్స్ లో పాటల్ని రికార్డ్ చేసుకొచ్చుకొని ప్లే చేసుకునేది నచ్చిన పాటల్ని అంటే మా నాన్న ఒకసారి ఏం అంటే దాంట్లో ఈ సాయిబాబా పాట ఒకవైపు నక్సలైట్ పాటలని ఒక వేయించుకొచ్చింది ఆయన ఆయన కాన్సెప్ట్ అది బట్ అది ఏమైపోయిందంటే మిస్ అయిపోయి ఎట్లయింది చూడండి అది వెలిగించినావు జ్యోతులు నీటితో ತೊಲಗಿಂಚಿನಾವು ವ್ಯಾದುಲು ಊದಿತೋ ನುಡುಲಕು ಅಂಡವು ಸ್ಮೃತುಲಕು ಅಂಡವು ನುಡುಲಕು ಪೊಂಗವು ಪಾಪಾಲು ಕಡಿಗೆಸೆ ಪಾವನ ಗಂಗವು ಎಂತೆಂತ ದಯನಿ ಓ ಸಾಯಿ ನಿನ್ನು ಏಮನಿ ಪೊಗಡ ఈ పాట వచ్చినప్పుడు మా ఇంట్లో అంతా ఫస్ట్ రోజు ఆడియో క్యాసెట్ చేసినప్పుడు చాలా సైలెంట్ గా ఉన్నారు ఈ పాట వచ్చిన చెప్పు వింటారు మా మీద పాలు వింటుంది అనిస్తాను దీని వెనకాలనే పాట వస్తాంది ఉండు అద్దరిపోల భూగోళం పోతి వీరా పోతి వీరా ఈ రామన్న రాగానే మా నాన్న వచ్చి చక్కని క్యాష్ తీసి పక్క కేసింది అవి ఎందుకు ఇస్తాను నాన్న పాట బాగుంది కదా వింటా ఉంటే అందరు మంచి కదా బాగుంది కదా పాట అన్న ఆ రోజు మా ఊర్లో పోలీసులు ఏదో చెకప్ వచ్చింది అరే గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ స్కూల్లో పోలీసులు పడుకున్నారు ఈ పాట విన్నారంటే మనల్ని మొత్తం ఏడికాడికి పిండి పిప్పి ఎత్తారు ఆ పాట అందుకే తీసి అన్నాడు అప్పుడు నేను చాలా చిన్నపిల్లవాన్ని పన్నెండు ఉంటే నాకు ఆలోచించిన నేను ఆ ఆలోచన ఏమైపోయింది అంటే ఎదిగి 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 ఆలోచన నాతో పాట ఎదిగి నా లోపల పాటగా అవతారం ఎత్తింది అది ఎట్లా అంటే సాయిబాబా పాట పాటే రామన్న మీద మన మన గద్దరన్న వాడిన పాట పాటే కానీ చూడండి పాటకి ఎంత ప్రభావం ఉందో ఆ పాట వింటే మా నాన్న హాయి ఉన్నాడు ఈ పాట వింటే భయపడ్డాడు అంటే పాట లోపల నేను రెండు రకాల విషయాల్ని నా చిన్నతనం నుంచే గ్రహించాను ఒకటి అందరినీ సంతోష పెట్టే పాట ఇంకొకటి సంతోషంగా లేని వాళ్ళ కోసం సమాజం మీద దాడి చేసే పాట నేను దీంట్లో రెండింటి దించుకున్నాను ఆ రోజు మా ఇంట్లో ఈ రెండు వైరుధ్యాలన్న పాటలు ఏ విధంగానైతే విన్ననో అట్లా నేను రెండేంచుకున్నా ఏ బ్రాహ్మణ ఇందాక రవి అన్న చెప్పిండు రాత్రి బొమ్మల్లోన కొలువైన శివుడా రక్త బంధం వినువడి కు తెలియదురా రుదుటిరా కలురాసే ఓ బ్రహ్మదేవా తల్లి మనసేమి అణి వేయాలని చూసిన వాళ్ళకి అందరికీ మాతృస్వామ్య ఉద్యమాన్ని తెచ్చి తిప్పికొడితే తెలంగాణ తల్లి గర్భంలో పుట్టిన ప్రతి కొడుకు బిడ్డ ఈ భూమి స్వాతంత్రం కోసం యుద్ధం చేసిండు అది నేను లాలిత్యంతో ఉన్న తిరుగుబాటు రాసిన అది నేను విన్నా మా నాన్న భయపడ్డా అతను చైతన్యవంతుడు అయినప్పటికీ ఆ రోజు పరిస్థితులకు భయపడ్డ మా నాన్న లోపల చైతన్యం అందిస్తుంది దీని రాసిన దాని తర్వాత అందరిని సంతోష పెట్టగలిగే పాట కూడా ఒక ఒకవైపు మాత్రమే పాటలు రాయొద్దు అనేది నా సంకల్పం అది నాతో పాటు పెరిగిన ఆశ దాంట్లో భాగంగా ఏం చేసిన అంటే ఈ మధ్య లవ్ స్టోరీ అనే ఒక సినిమా వచ్చింది లవ్ స్టోరీ చూసి సినిమా చూస్తారా అటువైపు కూడా ఒకసారి జర్నీ చేసినా ఏమైతే చూద్దాం అంటూ అయితే దిగుతుందా అని గట్టిగా దిగింది అది ఎక్కడ దిగింది సౌత్ ఇండియన్ బెస్ట్ లిరిక్ రైటర్ అవార్డు ట్వంటీ ట్వంటీ టూ దాకా దిగింది ఆ అవార్డు తీసుకున్నాం ఏం రాసిందో అది ఇది ఒక జనరేషన్ని ఒక వర్గాన్ని సంతోషపెట్టే పాట చిత్రం చూసిన చిత్రం చెదిరిని చిత్రిరయ్యో తిరయ్యో ఇంచు లో పొంచి ఉన్నాయిడు నిన్నే ఎంచుకుందిరయ్యో నా ఇంటి రోజు వేసే ముగ్గుని గుండె మీదనే వేసుకుందు విన్నరే పాట ఇది మరి సంతోష పెట్టడం కోసం రాసిన పాట నాకు పాట ఎక్కడ పరిచయం అయింది చెప్పిన ఎవ్వరికైనా పాట పరిచయం అయ్యే చోటు పాట పరిచయం లేని ప్రాణి ఉండడు పరిచయమైన పాట ఎక్కడైంది అమ్మ దగ్గర పరిచయం అయింది కాబట్టి మా అమ్మ గురించి కూడా చెప్పి ఈ మధ్యనే మీ మీ అమ్మ ఈ అమ్మలందరికీ బహుమతి ఇచ్చిన పాడే జోల పాట అమృతాని కన్న తీయన అమ్మ లాలి పాట తేనెలూరి పారేరులంట నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి నిండు జాబిలి చూపించి బోటితో బుగ్గను గిల్లేసి ఉగ్గును ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా తెలుసా ఈ పాట తెలిస్తే చెప్పట్టుకుంటున్నారు గట్టేయా మీరు ఫుడ్ పాల్స్ ఇట్లా కొడితే అసలే యాక్సెప్ట్ చేయండి గట్టే కుట్టాలి థ్యాంక్ యూ అన్న ఈ వేదిక మీద ప్రతి సంవత్సరం